హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో బొబ్బట్లు అండి. కొబ్బరి బొబ్బట్లు. మనం పండక్కి ఎలాగో టెంకాయలు కొట్టుకుంటూ ఉంటాం కదా, సో పచ్చి కొబ్బరి అలా మిగిలిపోతూ ఉంటుంది. సో పచ్చి కొబ్బరితో బొబ్బట్లు చేశాను. చాలా చాలా బాగున్నాయండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి, యమ్మీగా ఉంటాయి. మనకి స్వీట్ షాప్ స్టైల్లో వస్తాయండి బొబ్బట్లు, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను, అందులో 2 కప్స్ మైదా తీసుకుంటున్నాను. సో ఇలా స్ట్రైన్ చేసుకుంటున్నానండి పిండి. ఇందులో కొంచెం సాల్ట్ అండి, సాల్ట్ వేసేసి బాగా కలిపేసుకుని వాటర్ వేసేసి బాగా మెత్తగా స్మూత్గా కలుపుకోవాలండి పిండి. వాటర్ ఎక్కువ పోసుకోవాలి. చూడండి ఇలా చేతికి అంటుకుంటూ ఉండాలి పిండి. సో ఈ స్టేజ్లో మనం ఆయిల్ వేసుకొని అంటుకోకుండా పిండిని బాగా స్మూత్గా చేసుకోవాలి. సో ఇలా ఉండాలి పిండి. సో ఇది పైన ఆయిల్ ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ పిండి 1 అవర్ నానాలి. సో ఈలోపు మనం స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకుందాము. 1 కప్పు పచ్చి కొబ్బరి తురుమండి, నేను మిక్సీకి వేసేసాను. 1 కప్ పచ్చి కొబ్బరి తురుముని బాగా ఇలాగా వేయించుకోవాలి. కొంచెం మనకి కొబ్బరి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో 3/4 కప్ బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పుకి 3/4 కప్ బెల్లము. సో ఇది బాగా కరిగిపోవాలి. సో ఇది కొంచెం మెల్ట్ అయిపోయిన తర్వాత 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. ఇది మనకి ఉండ ఫామ్ అవ్వాలండి, అప్పటిదాకా వేయించుకోవాలి. చూడండి ఇలాగా ఉండ రావాలన్నమాట మన చేతికి. సో అది చల్లారిన తర్వాత ఇది 1 అవర్ నానిపోయిందండి. 1 అవర్ తర్వాత చూడండి ఎలా ఉందో, పట్టుకుంటే జారిపోతుంది పిండి, అలా ఉండాలి. ఒక కవర్ తీసుకున్నానండి, అందులో ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఒత్తుకొని అదే షేప్లో కొబ్బరి ఉండ కూడా తీసుకొని చుట్టూ ఫోల్డ్ చేసేసుకోవాలి. ముందు చేతితో కొంచెం జస్ట్ అలా ఒత్తేసుకొని పైన ఇంకొక పేపర్ పెట్టి జస్ట్ అలా స్ప్రెడ్ చేస్తే చాలండి చేత్తో.
చూడండి ఎంత స్మూత్గా వస్తుందో పిండి. మనకి ఎంత పెద్దవి కావాలంటే అంత పెద్దవి వస్తాయండి. నేనైతే ఇలా చిన్నవి చేశాను. చాలా బాగుంటాయి. ఇలా నేతితో అటు ఇటు కాల్చుకుంటే సేమ్ మనకి స్వీట్ షాప్లో ఉండేలాగా వస్తాయండి. కొబ్బరి నేతి బొబ్బట్లండి, చాలా చాలా బాగుంటాయండి. ఇలా అన్నీ చేసేసుకోవాలి. చాలా మెత్తగా కూడా ఉంటాయండి. ఒక 2-3 రోజులు చాలా బాగుంటాయి, 2-3 డేస్ ఉంటాయి. సో రెడీ అయిపోయినాయండి కొబ్బరి నేతి బొబ్బట్లు. చాలా చాలా టేస్టీ యమ్మీ స్వీట్ అండి ఇది. చాలా స్పెషల్గా తింటాం కదా మనం. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సో మనం పచ్చి కొబ్బరిని ఇలాగా కొబ్బరి బిళ్ళలు అవి చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది కొబ్బరితో నేతి బొబ్బట్లు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.